హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ వినూత్న కార్యక్రమాల సమాహారం మీ ctv colors of life ఛానల్లో మరొక కొత్త అంశం న్యూమరాలజీ. ఈ కార్యక్రమంలో మనం చాలా చాలా విశేషాలు వినబోతున్నాం. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు విని ఎంజాయ్ చేయండి. ఇప్పుడే వింటున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకొని ఆన్లో పెట్టుకోండి. అట్లాగే మనం మొన్న జూలై ఏడో తారీఖు స్టార్ట్ చేసినటువంటి including horror stories audio channel C T V audio ఫీస్ట్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి, మన రెండు ఛానల్స్ని. ఇది నా ప్రత్యేక అభ్యర్థన మన అభిమానులందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్కి. సో ఇప్పుడు ఇక మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఇప్పుడు ఏం చేస్తాం, దేని గురించి మాట్లాడుకుంటాం? అంకెల్లో అంకెల్లో అదృష్టం ఉందా అంటే ఉంది అని అనుకున్నాం. సో ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్ డెత్ నెంబర్స్ అనేవి ఉన్నాయా అంటే ఉన్నాయి అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. డెత్ నెంబర్స్ ఉన్నాయి. వెస్ట్రన్ కంట్రీస్లో చాలామంది నమ్ముతారు, మన ఇండియాలో కొద్దిగా తక్కువ ఆ అవేర్నెస్. బట్ ఇక్కడ కూడా మంచి విషయం ఎక్కడున్నా సరే మనం ఫాలో అవడంలో తప్పులేదండి. మంచి విషయం ఫాలో అవడంలో తప్పులేదు. మోడర్న్గా ఉండడంలో ఫాలో అవుతున్నాము. అట్లాగే అనేక రకాల ఇష్యూస్లో మనం ఫా ఫారిన్ కంట్రీస్ని మనం తీసుకుంటున్నాము. అట్లాగే ఎన్నో విషయాల్లో మనం వెస్ట్రన్ గాలిని పీలుస్తున్నాం. మరి అటువంటప్పుడు మంచి విషయాలను ఎందుకు మనం ఫాలో అవ్వకూడదు? అలాంటిదే ఈ డెత్ నెంబర్స్ కూడా. ఈ డెత్ నెంబర్స్ ఉన్న నెంబర్స్లో డెత్ నెంబర్స్ ఏంటి? ఆ నెంబర్స్ వస్తే చచ్చిపోతామా, లేకపోతే ఆ నెంబర్స్ మనమైతే మనకి ఏమవుతుంది, ఒకవేళ మన బండికి డెత్ నెంబర్స్ వస్తే ఏం చెయ్యాలి, ఇలాంటి టెన్షన్స్ అన్నీ రైజ్ అవుతాయి డెత్ నెంబర్ అనగానే. ఎందుకంటే వినగానే భ భయాన్ని వణుకుని పుట్టించేది డెత్ కదండి. అటువంటి నెంబర్స్ అంటే చంపేస్తాయని కాదండి, ఇది గుర్తుపెట్టుకోండి, చంపేస్తాయని కాదు. డెత్ నెంబర్స్ అంటే ఎదుగుదల లేని నెంబర్లు. ఇది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎదుగుదల లేని నెంబర్లు, కదలిక రానివ్వని నెంబర్లు, ఎదగనివ్వని నెంబర్లు, ఒక కాలు ముందుకేస్తే పది అడుగులు వెనక్కి లాగే నెంబర్లు. తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే ఆ నెంబర్ ఉన్నటువంటి ఇష్యూస్లో ఆ నెంబర్ యొక్క ప్రభావం వల్ల మనం వెళ్ళాలనుకున్న చోటికి కాకుండా మనల్ని కష్టాల్లోకి నెట్టే చోటికి మనం చేరుకుంటాం. అటువంటి నెంబర్లు అంటే నెగటివ్ రిజల్ట్స్ ఇచ్చేటటువంటి కదలిక లేని నెంబర్లు, వీటిని డెత్ నెంబర్లు అంటారు. ఫస్ట్ మైండ్లోకి ఇది ఇంజెక్ట్ చేసుకోండి. Why? Because ప్రతి విషయాన్ని నెగటివ్గా చూడటం కాదు. డెత్ నెంబర్లను ఎందుకంటారు అంటే ఎందుకేనండి, ఏదైనా ఒక మనీ ఉంది మనది, ఆ మనీ తీసుకెళ్ళి మనం ఒక దాని మీద ఇన్వెస్ట్ చేసాము, ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ అనుకుని ఇన్వెస్ట్ చేసాము, బట్ కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ తెలిసింది అది ముందుకు నడవట్లేదు. మనం అమ్మాలనుకుంటున్నాము, అది ఎవరు లైక్ చేయట్లేదు. మనం దానికి బాగా ప్రమోట్ చేసి అమ్మాలనుకుంటున్నాము, ఎవరు చూడటం లేదు. సో మనం ఏది చాలా మంచి ప్రోడక్ట్, ఇది ఎలాగైనా మనం చెయ్యాలి, ఈ వ్యాపారం మనకి బాగుంటుంది అని అనుకుంటాము, అది ఒక్కడికి కూడా ముందుకు పడదు. అటువంటి దాన్ని, దాని మీద ఉండిపోయినటువంటి మనీని మనం ఏమని పిలుస్తాం చెప్పండి? డెట్ క్యాపిటల్ అంటాం. అంటే అనవసరంగా మనీ ఇరుక్కుపోయిందిరా, డెడ్ క్యాపిటల్ అయిపోయింది మొత్తం అంతా అంటాం. అంటే అక్కడ డెడ్ క్యాపిటల్ అంటే చచ్చిపోయిందా అది? నో, చచ్చిపోలేదు. అట్లాగే అది తీసుకున్న వాళ్ళని ఏమీ చేసేయలేదు, అది కదలకుండా అక్కడ ఏమీ దెయ్యాలు ప్రేతాలు చేరలేదు, తర్వాత ఏమీ జరగలేదు. కానీ డెడ్ క్యాపిటల్ అంటాం ఎందుకు అని అంటే కదలిక లేనటువంటి, ముందుకు వెళ్ళనటువంటి ఆబ్జెక్ట్, ఆస్తి ఇరుక్కుపోయింది అక్కడ, మనీ ప్రాపర్టీ రూపంలో ఇరుక్కుపోయింది, లిక్విడ్ క్యాష్ ఇరుక్కుపోయింది, అప్పుడు డెడ్ క్యాపిటల్ అంటాం. అలాగే డెత్ నెంబర్స్ ఇవి. ఇటువంటి డెత్ నెంబర్స్ మీ వెహికల్లో ఉంటే గనక కొంచెం నెంబర్ మార్చుకునే ప్రయత్నం అయితే చెయ్యండి, హండ్రెడ్ పర్సెంట్ చెయ్యండి. ద ఏమంటారు వాటిని, డెత్ నెంబర్స్ ఏవి అని అంటే కొంతమందికి అవి లక్కీ నెంబర్స్ కూడా కావచ్చు సుమా. కానీ ఆ డెత్ నెంబర్స్లో నేను మామూలుగా ఇప్పుడు మీ మీ నెంబర్లు మీ లక్కీ నెంబర్స్ నాకు తెలియవు కాబట్టి నేను ఇప్పుడు ఓరల్గా చెప్తున్నాను. నేను నిజంగా నన్ను కన్సల్ట్ చేసినప్పుడు మీకు క్లియర్గా ఉంటుంది ఇంకా ఇష్యూ. అందులో ఏంటంటే మీ vehicle number or house number or other than any number, ఏ దేనికన్నా దేనికన్నా ఏది గొప్పదైనా కానీ నంబరు టోటల్ ఎయిట్ రాకుండా చూసుకోండి. Total eight, single digit eight టోటల్ సింగిల్ డిజిట్ ఎయిట్ అంటే డబల్ జీరో ఎయిట్ అలా రాకూడదు. అలాగే అంటే ఎయిట్ అనేది ఒక రకమైనటువంటి శని ప్రభావం ఎక్కువగా ఉండేటటువంటి నంబర్ ఎయిట్. దీనివల్ల ఏమవుతాయి అని అంటే కొన్ని రకాలైన ఇబ్బందుల్ని ఆ నంబర్ కలిగిస్తుంది. ఎయిట్ లక్కీ నెంబర్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అది మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. బట్ నార్మల్ పీపుల్కి మాత్రం అది అంత మంచి ఫలితాలని ఇవ్వదు. ఎనిమిది నెంబర్ అన్నమాట. అట్లాగే మరొక నెంబర్ వచ్చేసి పదమూడు. ఇది మిశ్రమ సంఖ్య. మిశ్రమ సంఖ్య అంటే రెండు నంబర్స్. పదమూడు డెత్ నెంబరు. ఎట్లాగ డెత్ నెంబరు అని అంటే అది కూడా డెడ్ క్యాపిటల్ వలె ముందుకి జరగనివ్వదు, తర్వాత అనుకున్న దాన్ని నెగటివ్గా మారుస్తుంది. So that that is called death number. దానికి ఏంటంటే మీరు మిశ్రమ సంఖ్య లక్షణాలు ఉంటాయి దాంట్లో. అంటే ఒకటో నెంబరు లక్షణాలు, మూడో నెంబర్ లక్షణాలు కలిసి పదమూడో నెంబర్ తాలూకా లక్షణాలుగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. సో ఇంకా నెక్స్ట్ థర్డ్ నెంబర్ వచ్చేసి ఫోర్. ఈ ఫోర్ కూడా సింగిల్ డిజిట్ ఫోర్ కాకుండా చూసుకోండి. సింగిల్ డిజిట్ ఫోర్ అయితే ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన నెంబరు. సో అందులోకి కూడా మీరు వెళ్ళకండి. అంటే ఎనిమిది నాలుగు ఎనిమిది వచ్చిందనుకోండి మీ నెంబరు, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఎనిమిది రెండు పదహారు, పదహారు నాలుగు, టోటల్ ఎంత వచ్చిందో మీరు చూసుకుంటారు. ఆ విధంగా ఎలాగ మనం యాడ్ చేసుకోవాలి, ఎలాగ లక్కీ నెంబర్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకో ఇంకా డెత్ నెంబర్ మరొకటి ఉందండి, అది జీరోలు ఎక్కువగా వచ్చేటటువంటి number. Zero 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 one, zero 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 two, ఇలాగ ఏదన్నా మూడు జీరోలు వచ్చి తర్వాత వచ్చే నెంబరు నాలుగు కానీ ఎనిమిది కానీ, తర్వాత ఇంకో నెంబర్ ఉంది సిక్స్ కానీ కాకుండా చూసుకోండి. ఈ మూడు నెంబర్లు లక్కీ నెంబర్లు అయిన వాళ్ళు మాత్రం దీంట్లో యాక్సెప్టబుల్, అదర్వైజ్ మాత్రం చూసుకోండి. అలాగే పదమూడు మీకు హౌస్ నెంబర్ కేటాయింపు మున్సిపాలిటీలో పదమూడు వచ్చేసింది అనుకోండి, వాళ్ళకి లెటర్ పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ లెటర్ పెట్టుకొని చూసుకోండి. చూసుకుని మార్చుకొని ఆ పదమూడో నెంబర్ కాకుండా దానికి మా కమ్యూనిటీలో కూడా, ఇప్పుడు నేను నివసిస్తున్న కమ్యూనిటీలో కూడా పన్నెండో నెంబర్ ఉంటుంది అండ్ పద్నాలుగో నెంబర్ ఉంటుంది, పదమూడో నెంబర్ ఉండదు, పన్నెండు ఏ అని ఉంటుంది. చాలా లిఫ్టుల్లో కూడా అలాగే ఉంటుంది, కొన్నింట్లో ఉండకపోవచ్చు. సో ఇట్లాంటి డెత్ నెంబర్లు అంటే ఆ నెంబర్లు వాటికి రావడం వల్ల ఆ మూమెంట్ అనేది లేకుండా అక్కడ స్టక్ అయిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. Single number, single digit eight, it is very very అన్ఫార్చునేట్ అంటే ఎట్లా చెప్పాలంటే దాన్ని దురదృష్టకరమైనటువంటి నెంబరు. దీంట్లో ముందుకి వెళ్ళనివ్వదు, వెనక్కి వెళ్ళనివ్వదు, పైకి వెళ్ళనివ్వదు, అడుక్కి పోనివ్వదు, చావనివ్వదు, బ్రతకనివ్వదు అన్నట్టు ఉంటాయి కొన్ని నెంబర్స్. అది కూడా దేనికి అనంటే అందులో నివసించే వాళ్ళకి అది ఏ భావంలో ఉంది అనే దాన్ని బట్టి చూడాలండి. సో డెత్ నెంబర్స్ అయితే ఉన్నాయి. వాటిని ఎట్లాగా మనం తప్పించుకోవాలి, ఎట్లాగా మనం గుడ్ నెంబర్స్ని ఎంచుకోవాలి, ఎలాంటి గుడ్ నెంబర్స్ని ఎంచుకుంటే మనకి లైఫ్ బాగుంటుంది. ఎందుకంటే మనకి కలిసి రాని నెంబర్ పదమూడు అయినంత మాత్రాన అది ప్రపంచానికి కలిసి రాదని కాదు, అది అదృష్ట సంఖ్యగా భావించుకుని వాళ్ళు కలుసుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. అట్లాగే నాలుగు చాలామంది ఉండొచ్చు. అట్లాగే ఎన్నో రకాలు ఉంటాయండి. ఇప్పుడు ఒక నెంబర్ మంచిదా ఒక నెంబర్ చెడ్డదా అన్నది కాదు, వాళ్ళ లక్కీ నెంబర్కి మనకి ఎలాట్ అయిన నెంబరు క్లాష్ ఉందా లేదా అన్నది చూసుకోవడం ఇంపార్టెంట్. ఇందులో కదలిక లేకుండా ఉంచేసే నెంబర్స్ కొన్ని ఉంటాయి, వాటిని డెత్ నెంబర్స్ అంటారు, డెడ్లీయెస్ట్ నెంబర్స్ అన్నమాట. ఇంకా మరికొన్ని ప్రమాదకరమైనటువంటి ఇష్యూస్లో ఉండే నెంబర్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని అంకెల గురించిన ఆసక్తికరమైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.